ఇండిగో సంస్థ సంక్షోభంపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే సీరియస్ అయింది. సివిల్ ఏవియేషన్ మినిస్టర్ మీద కూడా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఇంతవరకు మంత్రి Rammohan Naidu దాని మీద ఎందుకు పూర్తి క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు? మరి ఆయన మీద వేటుపడే అవకాశం ఉంది అని వస్తున్న ఊహాగానాలు నిజమేనా? నిజంగా ఆయన్ని మంత్రి పదవి నుంచి తప్పించే అవకాశం ఉంది అనుకోవచ్చా సార్?
మా గౌరీ, మీకు అట్లాగే Volga News ప్రేక్షకులకు నమస్కారం. ఇంకా ఫీల్ ఉండకపోవచ్చు అంటున్నాను కానీ వస్తుంది. సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది, సీరియస్ అయ్యారని రకరకాలుగా. కానీ నా ఉద్దేశం ఏంటంటే కూటమి ధర్మాన్ని పాటించి మాత్రం ఇప్పుడు చేయరనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఏం కదిలిచ్చినా కూడా ప్రభుత్వం వైఫల్యం ఒప్పుకున్నట్టే అవుతుంది కదా. గతంలో నాటి విలువ లేవు. ఒకనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు రైలు ప్రమాదం జరిగితే రాజీనామా చేసి ఇంటికి ట్యాక్సీలో వెళ్ళారు రైల్వే శాఖ మంత్రిగా. ఆయన నైతిక బాధ్యత వహించారు. నైతిక బాధ్యతలు అంటూ లేవు. చూశాం కదా, ఢిల్లీలో అంత పెద్ద పెద్ద ప్రమాదం జరిగినప్పుడే Rammohan Naidu గారిని తీసేయలే కదా. ఇవాళ ఇది తీసేస్తారు అనుకోవడానికి వీల్లేదు. కానీ అంత ఈయన బాధ్యత మాత్రం ఉంది అంటున్నాను నేను, కాదంటలేదు. ఎందుకంటే సమన్వయ లోపం పొద్దునే మాట్లాడుకున్నాం కనుక ఈ Rammohan Naidu గురించే మాట్లాడదాం. సమన్వయ లోపం కనపడుతుంది. ఉదాహరణకు Rammohan Naidu గారు చేసిన పని ఏంటంటే డీజీసీఏ ఉత్తర్వులు ఇచ్చిన సంగతి ఆయన తెలియదు. చాలా గమ్మతి, మినిస్టర్ కదా, ఏవియేషన్ మినిస్టర్ కదా. డీజీసీఏ ఉత్తర్వులు గతంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటిదాకా, అంటే ఇరవై నాలుగు జనవరి అంటే ఈ ప్రభుత్వం ఉంది అప్పుడు కూడా, కానీ Rammohan Naidu గారు మినిస్టర్ లేరు. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి అయితే వీళ్ళే ఉన్నారు కదా, ఆనాడు నుంచి ఈనాడు దాకా ఏవియేషన్ మినిస్టర్ కదా ఆయన కూడా. కనుక ఈ రెండేళ్ళుగా వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఏం చేసిండ్రు అంటే డీజీసీఏ ఉత్తర్వులు ఇచ్చినప్పుడు ఏవైతే విమానాలకు ఫ్లయింగ్ టైం కానీ లేకపోతే పైలట్లకు మనకు రెస్ట్ టైం కానీ పెంచినప్పుడు ఇవన్నీ చేస్తే ఇంప్లిమెంట్ చేయమని గట్టిగా ఒత్తిడి చేయాల్సి ఉండే కదా, చేయలేదు. రెండోది ఏంటంటే ఇప్పుడు సమన్వయ లోపం ఏం కనపడుతుందంటే ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకుంది కూడా. ఇంకో పది పది ఈ నెల పదిహేను డిసెంబర్ పదిహేను దాకా ఈ పాత రూల్స్ వర్తిస్తాయి, కొత్త రూల్ అవసరం లేదు. అక్కడ వచ్చింది చిక్కు అంతా. మాకు తెలియకుండా మీరు ఎట్లా దీన్ని ఉపసంహరించుకుంటారు అని గొడవ మొదలైంది. Rammohan Naidu తీవ్రంగా డీజీసీ అధికారులు మందలించినట్టు తెలుస్తున్నది. అంటే ఇప్పుడు తనకు తన పదవికి ఎసరు వచ్చే పరిస్థితి వీళ్ళు తెచ్చారు కదా. ఇప్పుడు వరకం చెప్పండి, ఏవియేషన్ మినిస్టర్ మొత్తం అంతా చూడడు, డీజీసీఏ ఉత్తర్వులు పాటించాల్సింది విమానయాన సంస్థలు, దానికి అవసరమైన ప్రాసెస్ అంతా చేయాల్సిందే. ఒక క్లర్క్ లంచం తీసుకుంటే ముఖ్యమంత్రి అయితే మనకు రాజీనామా చేయడు కదా, ఇదే అంతే. కాకపోతే బాధ్యత ఉన్నదా లేదా అని దాని మీద, అంటే నైతిక బాధ్యత అంటే గతంలో లాగా లేవు కనుక రాజీనామా చేసే ప్రసక్తి లేదు. ఇక మోడీ కావాలని పిలిచి మాత్రం రాజీనామా చేయించాడు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ పార్టీ అంటే కొంచెం మందలించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు కూటమి ధర్మాన్ని అనుసరిస్తే తెలుగుదేశం పార్టీ అండలేంది కేంద్రంలో ప్రభుత్వం నిలబడదు. అటువంటి అప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పాలి. చంద్రబాబు నాయుడు కూడా ఒక బీసీ మినిస్టర్, ఆయన ఆయన తీసేసే పరిస్థితి అస్సలు ఉండదు. కనుక ఆ పార్టీ ధర్మంగా చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తాడు, కూటమి ధర్మంగానేమో మోడీ ఆలోచన చేయాల్సి వస్తుంది. కనుక ఆయన Rammohan Naidu పదవికి దోకా లేదు అంటున్నాడు. ఒక సీనియర్ నాయకుడు కొడుకు, ఆయన చనిపోయిన నిలబెడుతున్నాడు, యువ నాయకుడు, సమస్యలు ఆయన సమర్థ సామర్థ్యాన్ని శంకించాల్సిన అవసరం లేదు. కానీ కొన్నిసార్లు దురదృష్టవశాత్తు ఇట్లాంటివి వస్తాయి. ఏది ఇప్పుడు మొత్తం మీద ఆ సంఘటనకి ఈయన బాధ్యుడు స్వయంగా అయితే కాదు కదా, డైరెక్ట్ అయితే కాదు కాదు కదా. కానీ ఒక మినిస్టర్ గా చూసుకోవాల్సింది ఏంటంటే డీజీసీఏ ఉత్తర్వులు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ గా ఎందుకు అమలు చేస్తారని గట్టిగా మాట్లాడాల్సి ఉండేది. అమలు కాలేదు, మళ్ళీ వెనక్కి తీసుకుంది ఎందుకు అని దాని మీద కూడా గట్టిగా సీరియస్ అయ్యారు. అందుకని సమన్వయ లోపం కనపడుతుంది. ఈ సమన్వయ లోపానికి మాత్రం ఖచ్చితంగా Rammohan Naidu బాధ్యత వహించాల్సి వస్తుంది. కానీ ఈ తప్పుకు మంత్రి పదవి పోయేంత తప్పైతే కాదంటున్నా. మంత్రి పదవి పోయేంత సాహసం తీసేసేంత సాహసం మోడీ చేయరు. అట్లానే చంద్రబాబు నాయుడు కూడా దాన్ని అంగీకరించరు. కనుక ఇప్పటికైనా సర్దిద్దుకొని, యువ నాయకుడు కదా, కొంతవరకు ఇట్లాంటివి వచ్చినప్పుడు సర్దిద్దుకొని పోతుండాలి. రేపు రేపు చేయాల్సిన అవసరం దానికి ఉంటే ఏంటంటే మన సామాన్యులకు తెలిసిన విషయం ఆయన కూడా చెప్పిండు. ఆయనకు కూడా సామాన్య లోపం కనపడుతుంది కదా. ఇప్పుడు డీజీసీఏ నిన్న కాక మొన్న ఏది ఉత్తర్వులు వెనక తీసుకుంటున్నా పదిహేను తేదీ దాకా పాత పద్ధతిలో నడపండి అన్నప్పుడు ఆ ఆ విషయాన్ని మన Rammohan Naidu చెప్పాలి, చెప్పొద్దా? వాళ్ళు చెప్తే ఈ కన్ఫ్యూజన్ ఉండకపోయేది కదా. రెండోది ఏంటంటే రెండో ఉత్తర్వు కూడా ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు వాళ్ళకి తెలియదు. ఏమని, మీరు అడ్డగోలుగా పెంచుకోవడానికి వీల్లేదు, సందట్లో సడేమియా అని పెంచుకోవడానికి వీల్లేదు అని చెప్పి ఐదు వందల కిలోమీటర్లు అయితే ఇంత, వెయ్యి కిలోమీటర్లు అయితే ఇంత, రెండు వేలు పదిహేను వందల కిలోమీటర్లు అయితే ఇంత అని చెప్పి రేటు మాక్సిమం ఇరవై వేలు దాటి ఎక్కడ లేవు. మరి ఆ ఆర్డర్ ఇచ్చేటప్పుడు డీజీసీఏని సంప్రదించాలి కదా. డీజీసీఏనేమో ఆ రూల్స్ వర్తిస్తాయి అన్నది, వర్తించేయని వాళ్ళు చెప్పింది. మళ్ళీ వాళ్ళు వెనక తీసుకున్నారు. ఇప్పుడు నడిపానంటే ఈ మూడు సంస్థల మధ్య ఒకటేమో కేంద్ర ప్రభుత్వం, రెండోది డీజీసీఏ, మూడోది ఇండిగో సంస్థ. ఈ ముగ్గురు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా సరే ఇండిగో సంస్థకు నోటీసులు ఇచ్చారు, నష్టపరిహారం కట్టిమన్నారు, దాని మీద చర్య తీసుకుంటామన్నారు. అన్నిటికంటే చర్య తీసుకోవడం కంటే ఇంకొక ఈ వారం రోజులు కొనసాగే అవకాశం అనిపిస్తుంది నాకైతే. ఇవాళ కూడా నాలుగు వందల యాభై విమానాలు రద్దయినాయి. ఇప్పటికి కూడా రిటర్న్స్ డబ్బులు ఏదైతే మన టికెట్లు క్యాన్సిల్ అయిన వాళ్ళకు డబ్బులు, విమానాలు క్యాన్సిల్ అయిన వాళ్ళకు డబ్బులు కూడా ముట్టలేదు అంటున్నారు. కొంతవరకు నిన్న సాయంత్రం వరకు మూడు వందల పది కోట్లు వేసిన అంటున్నారు, కానీ ఇంకా చాలా వేయాల్సి ఉన్నది. కనుక అట్లా చూసినా కూడా చాలా డబ్బులు మనం వెనక్కి ఇవ్వాల్సి ఉంది. ఇవన్నీ ఇప్పించాల్సిన బాధ్యత నైతికంగా కాదు రాజకీయంగా ఉంది, ఒక మంత్రిగా ఉన్నది. కనుక ఇప్పటికైనా సమర్థవంతంగా పనిచేస్తే ఆ వేడి తప్పుతుంది అనుకుంటున్నాను. అట్లాగే నిమ్మకు నీరెత్తినట్టు కొని నవ్విపోదురుగా నాకేంటి సిగ్గు కానీ పార్లమెంట్ లో ప్రకటన చేసుకుంటే మాత్రం కష్టం. ఇప్పుడు యువ నాయకుడు Rammohan Naidu ఒక మంచి సవాల్, పెద్ద సవాల్ ఎదురైంది. ఈ సవాల్ను అధిగమిస్తే ఆయన మంత్రిగా ఉంటారు. లేకపోతే ఈ ఈ తప్పుకు వెంటనే పోదు, కానీ కొద్ది రోజుల తర్వాత ఫలితం అనుభవించక తప్పదు. కనుక ఆ పరిస్థితి తీసుకొచ్చుకోకుండా ఉండాలంటే ఈ శాఖ మీద పట్టు పెంచుకోవాలి. దాంతో పాటు అధికారులను, డీజీసీఏ వాళ్ళను కంట్రోల్ చేసే పరిస్థితి తీసుకొచ్చుకోవాలి. సుప్రీం కదా మంత్రి కనుక చేసుకోవాలి. లేకపోతే ఎప్పుడైనా ఈ ఈ సోషల్ మీడియాలో ఉన్నట్టు ఎన్నడో నిజమయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఆ వేటి నుంచి తప్పించుకోవాలంటే సమర్థవంతంగా పనిచేస్తే Rammohan నాయుడుకు భవిష్యత్తు ఉందని నేను.